శ్రీ శ్రీ ప్రబోధానంద యోగీశ్వర్ల పాదాలకు నమస్కారములు. నా పేరు Tejaswaini, మా ఊరు హిందూపురం. అందరికీ VEMANA జన్మదిన పండుగ సందర్భంగా శుభాకాంక్షలు. నాకు ఇవ్వబడిన పద్యం ముప్పై ఎనిమిదవ పద్యమైన మోక్షమును గురించి, జ్ఞాన ప్రాముఖ్యత గురించి తెలియజేయు పద్యం. ఇహమునందు సుఖమును నింపారలేదట, పరమునందు సుఖమును బడుటెట్లు, ధనము లేక సుఖము తనకెట్లు గల్గురా, విశ్వదాభిరామ వినురవేమ. ప్రపంచంలో ఎంత పెద్ద ధనవంతుడు అయినప్పటికీ అతనికి తృప్తి, సుఖం అనేది ఉండదు. చాలామందిని చూస్తూనే ఉంటాం, సుఖం వస్తుందని ఆశతో డబ్బు బాగా సంపాదిస్తూ ఉంటారు. కానీ ఆ డబ్బే ఎన్నో సమస్యలకు ఇరికించి శాంతి లేకుండా చేస్తుంది. ఇది మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి VEMANA గారు ఈ పద్యంలో ఇహంలో శాంతి పొందినవాడే పరము పొందును అంటే ప్రపంచంలోనే జ్ఞానం తెలుసుకోవాలి. దైవజ్ఞానం అనేది వేరుగా ఉంది. దైవజ్ఞానం కోసం శ్రద్ధ పెంచుకోవాలి. ప్రపంచంలోనే జ్ఞానం తెలుసుకుంటూ మొదట మన శరీరంలోనే జ్ఞానం ఉంది అని తెలుసుకోవాలి. మన శరీరంలోనే దేవుడున్నాడు అని భగవద్గీతలో చెప్పారు. అదే విధముగా VEMANA గారు కూడా ఈ పద్యంలో చెప్పారు. సర్వ దుఃఖములకు హానికరమైనది జ్ఞానమని భగవద్గీతలో చెప్పారు. అనగా ఇక్కడ జ్ఞానము హానికరమైనది అని కాదు, దుఃఖములకు వ్యతిరేకమైనది మరియు అతీతమైనది ఈ జ్ఞానధనమని భగవంతుడు మనకు తెలియజేశాడు. జ్ఞానధనం లేనివాడు ప్రపంచంలో ఎంత పెద్ద ధనవంతుడైనప్పటికీ సుఖములు అనుభవించలేడు. ధనం అంటే జ్ఞానధనమని, ఘనం ధనం జ్ఞానముండిన వాడికే ఇహంలో పరంలో సుఖములు పొందువాడని, ఇహంలో పరం పొందడం అంటే మన శరీరంలోనే జ్ఞానం తెలుసుకోవడమని అని మనం అర్థం చేసుకోవాలి. నమస్కారం.